నమస్తే, welcome to VS369 news.
Srisaila దేవస్థానంలో వైఎస్ఆర్సీపీ 9వ వార్డులో ఇంటింటి ప్రచారం. శ్రీశైల దేవస్థానంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈవీఎంలు ఓటర్లకు చూపిస్తూ ఫ్యాన్ గుర్తుకు 2 ఓట్లు, ఎమ్మెల్యేకు 1 ఓటు, ఎంపీకి 1 ఓటు, 2 ఫ్యాన్ గుర్తుకే వేయవలనని ఓటర్లకు తెలియజేస్తున్న గుంటూ సవమ్మ, జిల్లెల లక్ష్మీదేవి, సుబ్రహ్మణ్యం, ఇంద్రజ, కోటమ్మ, శైలజ, మరియమ్మ, పుల్లయ్య, రమేష్, రవి, చంటి, రాజేష్, జేమ్స్, ప్రకాష్, అయ్యప్ప, వంశీ, అమీర్ బాషా, యాకోబ్, సింగ్ సామెల్, బాలరాజు, శ్రీను, రేణుక, మరియమ్మ, నిరంజన్, జిలానీ, చందు, కోటేష్, జాను, సురేష్, రవి, రమేష్, కె వంశీ, దర్శనం చందు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఆడికి వెళ్ళండి, 200 గదుల్లోకి పోయి, 200 గదుల్లోకి పోయి.
ఇది చూడు ఫ్యాన్ గుర్తు. ఈడ నొక్కు.
ఏడ ఇల్లు ఏడ వాకిలమ్మే.
అట్లా.
అట్లా వదిలేయకూడదు, పట్టుకొని ఉండాలి.
అట్ట ఒత్తి పట్టుకోవాలన్నమాట.
నువ్వు జరగమ్మా.
ఫ్యాన్ గుర్తు కోటేయాలి చూడమ్మా.
ఏయమ్మా.
మనకు చక్రపాణి అన్న మనకు రోడ్లు వేసినాడు చూడమ్మా, మనకు నీళ్లు రోడ్లు అన్ని వేసినాడు, మనకు ఫ్యాన్ కేపించుకోవాలి.
అట్లనే ఒత్తి పట్టుకోవాలమ్మా కొంచెంసేపు.
అట్లే
అట ఆ సిగ్నల్ ఇచ్చిందంటే పడుతుంది నీది, లేకుంటే ఒక కీక్ అనింది అనుకో పడదు.
తీయకాకు.
కూకండమ్మా, మీరు కూకండి.
తిప్పు తిప్పు.
పిన్ని
చూడు, వత్తుమ్మా. ఇది ఫ్యాన్ గుర్తు, పక్కనే వత్తాలా.
అట్ట ఒకసారి ఒత్తు, ఒత్తు. అదే అది అట్ట ఒత్తు.
ఇదే అట్లా పట్టుకొని
కొంచెంసేపు ఒత్తాలి, అట్ట ఒత్తితే పడుతుంది నీకు.
పక్కన మిషన్ లో పేపర్ వస్తుంది.
ఒకటి ఎంపీది ఒకటి, రెండు ఫ్యాన్ గుర్తులు ఉంటాయి. ఫ్యాన్ గుర్తు కొట్టేయాల. ఒకసారి
ఒత్తి పట్టు దాన్ని. రెండు ఓట్లు ఫ్యాన్.
మీ పిల్లలను మీ అంగన్వాడీలకు పెంచుతారనగా అడ్డదంగిత చూస్తుందండి. ఈడ ఓటమి వచ్చిందంటే మీ అంగన్వాడీల పుణ్యమే.
ఒక 5 నిమిషాలు నొక్కి పట్టుకోవాలి. ఆడ కూడా 5 నిమిషాలు నొక్కి పట్టుకోవాలి. ఎమ్మటే పడదు.
చూడన్న, ప్రెస్ చేయి, ఓటు ఏ విధంగా వేస్తారనేది. ప్రెస్ చేయి నువ్వు ఫ్యాన్ మీద.
అదో.
ఓకే రైట్.
అది.
Thank you. Compulsory చేయాలన్న, ఫ్యాన్కే వేయాలి మీరు.
నా ఇంట్లో డిలీట్ చేయమన్నా ఫ్యాన్కి
అందరికీ దాన్ని కానీ అందరికీ చెప్పు. ఇది గోదా శ్రీనివాసులు కదా, ఎడవా గోదా శ్రీనివాసులు. దా.
పోయిరా రెడ్డి పోరండి అమ్మా, ఆడికి పోయిరా. అట్టటి నమస్కారాలు కాదు, మాకు కావాల్సింది తెచ్చేది కావాలా.
ఫ్యాన్ గుర్తు మీద ఒకటి.
వాళ్ళు
5 నిమిషాలు నొక్కాలా?
ఒరయ్యా
ఒక్క నిమిషమేలే.
రావు, ఏం కాదు.
కాదు నాకు రాలే, వద్దన్నారులే.
మహేంద్ర, ఈ నుంచి ఇక్కడన్నా తిరగాల, రేపు ఆ నుంచి ఈ పదమన్నా తిరగాల. ఎట్లా తిరగాల?
నిమిషాలు.
నేను వచ్చింది ఎందుకు? ఈవీఎం పట్టుకొని నువ్వు వస్తానని కూర్చున్నావు మేము.
వారా మా ఇంటికి తీస్తాను రా. ఎంగరెడ్డి అప్పుడు ఆవు గుర్తుకు ఆయన అత్తానికి
ఒకటి ఎమ్మెల్యే రెండు మిషన్లు ఫ్యాన్ గుర్తుకు ఒకటేయాలి.
అది
వద్దు వద్దు, అది
ఒకటి ఎంపీది, ఒకటి ఎమ్మెల్యే, రెండు ఫ్యాన్ గుర్తుకు ఒకటేయాలి.
ఫ్యాన్ గుర్తు ఎక్కడుంటే అక్కడ దాని ఎదురుగా బటన్ ఉంటది, ఒత్తాలి అంతే. సరేనా?
ఆమె
ఫ్యాన్ గుర్తు ఎక్కడుంటే అక్కడ
ఆ ఒత్తాలమ్మా, కొంచెం ఒత్తి పట్టుకోలే అట అట.
అట్ట పట్టుకో.
అక్క ఇక్కడ కూర్చో.
మీరు వేసింది వేయండి మొత్తం.
పనడా అయ్యప్ప
యాపక్క
బావా ఇట్రా బావా, అట్లా పోదురా, ముందు పోదురా.
ఉన్నారు ఉన్నారు.
నార్మల్
సౌండ్ రావాలా?
ఆ డిస్ప్లేలో ఫ్యాన్ గుర్తు.
ఏమద్దురా బొత్తు నీకు తెలియదు, ఊరుకోరా.
దానింతా అవే రెడీ అవుతుంటాయి. ఫోటోలు తీయాల్సిన అవసరం లేదు, అవే వస్తుంటాయి.
3 ఓవర్లు అయిపోయినాయి.
ఫ్యాన్ ఇక్కడ ఉంటే అక్కడ ఒకటే.
నిలబడుకోండి అందరూ, అందరూ అవుతారు.
ఆడ వస్తాను. వద్దు వద్దు వద్దు, 2 సార్లు ఒత్తి పట్టుకో. అది ఒత్తి పట్టుకో అట్లే.
అతను ఒత్తి పట్టుకో, అది అరిచేదాకా బాబు.
రమేష్
ఆడ బాక్స్ ఉంటుంది.
మా శైలజ.
తిరగండి, ఇటు తిరగండి. రారా సురే.
మా రామ్మా, బయటికి రానమ్మా.
లే, లే, లే.
తప్పకుండా మా బాధ్యత కదమ్మా బంగారు తల్లి. మేము తిరిగే చట్టమన్నా మీ కొంపలమ్మ తిరగడం
నీటి సమస్య చేద్దాంలేమ్మా.
గట్టిగా వస్తుంది ఆడ కీ కనాల అట్ట.
ఒకటి, ఎంపీ ఒకటి.
తీసినాం.
అమ్మాయికి అంటే స్టోర్ బియ్యం పడతలేవంట. స్టోర్ బియ్యం పడతలేవంట.
వాళ్ళు రెండు పెట్టినారు.
స్టోర్ బియ్యం పడతలేవంట. చెప్పింది పాపం ఆ బాబు పొద్దున.
రేపు లేదు కూడా, ఈ నైట్కి అయిపోద్ది తిరిగితే.
8ంటికి అయిపోద్ది తిరిగితే. కిందికి.
దాకా లేదు, మార్నింగ్ ఆడికి ఎండింగ్, 9 కాడికి ఎండింగ్. మళ్ళీ సాయంత్రం అంతా ఒక్కరికి కొట్టేస్తే 2 రోజులు గడిచిపోద్ది. తర్వాత మళ్ళీ అక్కడ మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
కాదు కాదు, మళ్ళీ చూపులేదు.
ఒకసారి చూడండి ఎట్లా వేయాలనేది.
చూడు ఒకసారి.
ఒత్తి పట్టుకో.
ఒత్తి పట్టుకోక.
అంతే.
నువ్వు ఒత్తు అనుష.
అట్లాంటివి రెండు ఉంటాయి అక్క. రెండింటిలో కూడా
ఒత్తి
ఎమ్మెల్యేది రెండు బాక్సులు ఉంటాయి. రెండు బాక్సుల మీద ఫ్యాన్ గుర్తుంటాయి. ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలి. ఇక్కడ
చెప్పు.
అలా ఫ్యాన్ గుర్తు ఆడుందో చూడక్క. ఒత్తి పట్టుకో అడ్డనే. పట్టుకో, అట్ట పట్టుకో.
ఇప్పుడు బయట
ఫ్యాన్ ఒకటి.
జగన్ చూడాలి ఇంకా మీ ఇంటి ముందర వరకు మనకు రోడ్డు వచ్చింది, అన్ని వచ్చింది. ఏమ్మా? ఫ్యాన్కి వేస్తారు కదా.
చెట్లు పెద్దగా అయినాయి, మీ పిల్లలు చెట్ల కుయ్యాలు ఊతుండ్రు. 30.
ఇట్లా రెండు
ఇక్కడ చూడమ్మా.
ఫ్యాన్ గుర్తు చూడు, ఫ్యాన్ గుర్తు ఓటేయాలి.
ఒత్తు ఒత్తు.
ఒత్తి పట్టుకోమ్మా.
ఒత్తి పట్టుకో. అది అట్లా పట్టుకో.
అంతే అంతే ఉంటది. రేపు సున్నిపెంటలో ఓటేసేటప్పుడైనా నువ్వు అట్నే వేయాలా.
కొద్దిసేపు ప్రెస్ చేయి.
అన్నీ గట్టి కొత్తు.
అట్లా.
ఫ్యాన్ గుర్తులు ఉంటాయి, గుర్తు పెట్టుకో. ఇది ఫ్యాన్ గుర్తు చూసిన దగ్గర ఇక్కడ ఒత్తి పట్టుకోవాలి. ఇట్లా ఓసారి ఒత్తి పట్టుకో చెప్తా. దీని మీద
ఫ్యాన్ గుర్తుకు ఎదురుగానే.
అట్ట ఎక్కువసేపు అట్లా ఒత్తి పట్టుకోవాలి. అట్లా. ఇదిగో, మా
రెండు బాక్సులు ఉంటాయి, ఎంపీది ఒకటి, ఎమ్మెల్యేది ఒకటి.
దానికి ఒత్తి పట్టుకోవటమే. ఆ చిన్నది నాకు.
రెండు బాక్సులు.
అట్టుంటే వీళ్ళు ఇట్టు పోతారు. నిలబడుకోండి అందరూ వరుసగా నిలబడుకోండి.
రా బాబాయ్, వెనక్కి రా.
అత్త పడకట్టు.
ఇంకొంచెం వెనక్కి జరుగు.
బాబాయ్, నువ్వు వీడియో తీసుకో.
వీడియోనా బాబాయ్?
వెనక్కి పోదు జీవన్, చుట్టూ వెనక్కి. ఒకటి ముందుకు రా.
రైట్.